అయ్యప్ప నా పేరు.
లక్ష్మీ ఇన్పుట్స్ కంపెనీది 2045 బ్యాడిగ రకం అండి ఇది. <coughs> మనం వచ్చేసి ఇప్పుడు ఇంగల్దాల్ గ్రామంలో ఉన్నాం. ఎక్కడ తీసుకున్నారన్నా విత్తనాలు?
లక్ష్మీ వెంకటేశ్వర్లో తీసుకున్నాం.
లక్ష్మీ వెంకటేశ్వర. ఎక్కడ, ఆదోనియా?
అదోని.
ఓకే.
అయ్యప్పన్న దగ్గర తీసుకున్నాం.
ఓకే, ఎట్లుంది పొలం మరి ఇప్పుడు?
బాగుంది.
బాగుందంటే ఎట్లా, ఏ ఏ రకంగా చెప్తున్నారు బాగుందనేసి?
బాగుందంటే
అంటే వేరే రకాల కంటే మనది ఎట్లా ఉంది సైజులో కానీ?
వేరే రకం కానీ ఈ సీడ్ బాగుంది కొంచెం.
సైజులో కానీ ఎట్లా?
సైజులో కూడా కలర్లో కూడా బాగుంది.
విల్ట్ ఇట్లా రోగం చచ్చిపో
విల్టు సమస్య ఏం లేదు. విల్ట్ సమస్య ఏం లేదు.
ఎక్కడ కూడా ఏం లేదు. వేరే రకాలకి ఉన్నాయా విల్ట్?
ఉన్నాయి. దీనికైతే మనం 2 సంవత్సరాల నుంచి పెడుతున్నాము, దీనికైతే ఏం లేదు.
ఇది రెండో సంవత్సరం పెట్టడం?
రెండో సంవత్సరం.
కానీ విల్ట్ అయితే లేదు.
లేదు.
సైజు?
సైజు కూడా నెంబర్ 1 గా ఉంది ఇది.
కలర్ క్వాలిటీ ఎట్లా?
కలర్ క్వాలిటీ మంచిగా, క్వాలిటీ బాగానే ఉంది.
ఓకే, వేసుకోవచ్చు అంటారా మన రైతులు?
వేసుకోవచ్చు.
ఓకే, మన <clears throat> రైతులు అందరికి చెప్పండి.
చెప్పాం. మేము చెప్పి చాలా మందికి దాదాపుగా ఒక 20 ఎకరాల పైనే దాదాపు వేపించినాం ఇక్కడ.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్లో. ఓకే.
మేము మా ఇద్దరి నుంచి, మాబు నేను నుంచి దాదాపు ఒక 20-25 ఎకరాల లెక్క వేపించినాం మేము.
ఓకే. సో మన నెక్స్ట్ ఇయర్ ఇంకా 20 కాస్త అది 100 200 పోవాలి.
పోయినసారి మేము వేసినాం ఇద్దరు, 20 క్వింటాల్ పైన వచ్చింది మాకైతే.
20 క్వింటాల్ పైన వచ్చింది. ఓకే, మంచి రేటే పోయిందా?
మంచి రేటే మామూలే, లే, రకం అంటే అదే రకం.
అంటే రేటు మామూలే, నేను కాదన్ను. కాకపోతే 2045 లక్ష్మీ ఇన్పుట్స్ ఏంటంటే మనకు కలర్ బాగుంటుంది.
Colour number 1.
Colour, మళ్ళీ అది కుచ్చు అనేది బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
అది దాన్ని చూసి, వేరే దాన్ని చూసి మనదే ఫస్ట్ అట్రాక్ట్ అవుతారు. బయ్యర్ కొనేవాడు మనదే ఫస్ట్ అట్రాక్ట్ అవుతాడు. నీకు ఒక <clears throat> అన్ని మీద ఒక 500 అన్నా మనది ఎక్కువ పడుతుంది 100%. కలర్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి.
బాగుంది, బాగుంది.
మేజర్గా బ్యాడిగ రకం వాడేదే కలర్ కోసం అని చెప్పేసి.
కలర్ కోసం.
<clears throat> సో బాగుంటుంది. ఇప్పుడు కాయ చూస్తున్నాం కదా మేము కూడా, చాలా క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంది.
ఇప్పుడు మేము అటు ఆ రకంగా చాలా రకాలు చూసి వచ్చినాం బ్యాడిగలోనే. బట్ ఈ రేంజ్ సైజ్ లేదనమాట. ఎక్కడ కూడా ఈ రేంజ్ సైజ్ లేదు. ఎక్కడ కూడా మచ్చ అనేది కూడా లేదు. మళ్ళీ అక్కడ కొంచెం మన దాంట్లోనే లైట్గా మచ్చ ఉండే ఉన్నది వాస్తవం ఒప్పుకోవాలి.
మచ్చ.
బట్ ఇక్కడ అనేది అయితే మచ్చ అనేది లేదు. సో క్వాలిటీ ఉంటుంది. 2045 లక్ష్మీ ఇన్పుట్స్ది క్వాలిటీ ఈల్డ్ ఉంటుంది, క్వాలిటీ ప్రోడక్ట్ ఇది, క్వాలిటీ విత్తనం కూడా. విత్తనం వచ్చేసి మన <clears throat> ఆదంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్లో మన అయ్యప్ప డీలరు ఆడ మాత్రమే దొరుకుతుంది. తీసుకోండి, వేరే దగ్గర మళ్ళీ తీసుకొని మోసపోకండి.
ఓకే.
ఓకే.
రెండు పేజీలు పడదు.